హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకట్. చాలా మంది ధనవంతులు ధనవంతులు ఇంకా అవుతూ ఉంటారు, పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళుగా మిగిలిపోతూ ఉంటారు. దీనికి రీజను వాళ్ళకి ధనవంతుల పైన బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంటుంది. ధనవంతులు లక్కీ పర్సన్స్, వాళ్ళు స్కాములు చేస్తారు అని లిమ్ మైండ్లో లిమిటింగ్ బిలీఫ్స్ అయితే ఉంటాయి. సో అట్లాంటి లిమిటింగ్ బిలీఫ్స్ ఉన్నప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ మనకి రీచ్ అవడానికి సపోర్ట్ అయితే చేయదు. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లిమిటింగ్ బిలీఫ్ని తొలగించుకోవాలి. లిమిటింగ్ బిలీఫ్ని ఎలా తొలగించుకుంటాం? అఫర్మేషన్ ద్వారా తొలగించుకోవాలి. ఆల్రెడీ మనకి డైలీ అరవై వేలు థాట్స్ అయితే వస్తూ ఉంటాయి. అరవై వేల థాట్స్ని మనం రీప్లేస్మెంట్ చేయాలన్నమాట. డైలీ అఫర్మేషన్ ద్వారానే రీప్లేస్మెంట్ జరిగిద్ది. మన న్యూరో సైన్స్ కూడా ఒప్పుకుందనమాట, మనం థింకింగ్ వల్ల మన రియాలిటీ మారుతుందని చెప్పి. ఇది లా ఆఫ్ అట్రాక్షన్, మేనిఫెస్టింగ్ కూడా చాలా మంది దీని మీద ఉపయోగించి చేస్తూ ఉంటారు. మన లిమిటింగ్ బిలీఫ్ని మార్చుకుంటే మనం డబ్బునైతే అట్రాక్ట్ చేయొచ్చు. అండ్ మనం ఎప్పుడు కూడా డబ్బు పైన బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉండకూడదు. ఎవ్రీథింగ్ మైండ్ సెట్. మనం రిచ్ అవ్వాలన్న మైండ్ సెట్టే ఉంటుంది, పూర్ అవ్వాలన్న మైండ్ సెట్టే ఉంటుంది. మనం ఎప్పుడైతే థింక్లాగా ఆలోచిస్తామో అప్పుడు థింక్ రిచ్ అవుతాం అనమాట. రిస్క్ తీసుకోవడానికి రిస్క్ తీసుకోవడానికి విల్నెస్గా ఉండాలి. అండ్ ఎప్పుడు కూడా జాబ్ చేయడానికి అయితే ఇష్టపడకూడదు. అండ్ ఎక్కువ మన బిలియనీర్లో ఎప్పుడన్నా జాబ్ చేస్తున్నారా? ఎవరు కూడా జాబ్ చేయట్లా, అందరూ కూడా బిజినెస్లే చేస్తారు. బిజినెస్ చేయడం వల్ల రిచ్ అయితే అవుతారు. అండ్ టేక్ వాళ్ళు అయితే ఎప్పుడు కూడా టేక్ రిస్క్ తీసుకోవడానికి ఎప్పుడు కూడా విల్నెస్గా ఉంటారు. మనమైతే సేఫ్ జోన్లో ఉంటాం, అంటే కంఫర్ట్ జోన్లో ఉంటాం. ఆ కంఫర్ట్ జోన్లో ఉండడం వల్ల మనమైతే ఎప్పుడు కూడా రిచ్ అయితే కాలేము. సో మీరైతే రిస్క్ తీసుకోవడానికి అయితే సిద్ధంగా ఉండండి, భయపడబాకండి, కామెంట్ చేయండి I'm taking risk అని. సో వీడియోకి అయితే ఇదే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటా కదా. Thank you for watching, bye friends. ఒక లైక్ అయితే వేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Thank you.